Welcome to S N Channel. ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త తెలపనుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎఫ్ ఖాతాదారులకు శుభవార్త. ఇకపై వడ్డీ రేటు తగ్గడం, పెరగడం ఉండదు. పిఎఫ్ డబ్బులపై నిర్ధారిత వడ్డీ రేటు లభించనుంది. దేశవ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులకు ఇది ఖచ్చితంగా లభించే అంశమే. కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ఈ నిర్ణయంతో ఉద్యోగులకు లబ్ధి కలుగుతుంది. కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో నడిచే EPFO సంస్థకు దేశవ్యాప్తంగా ఏడు కోట్ల ఖాతాదారులకు ఉన్నారు. ఇందులో ప్రభుత్వ, ప్రైవేటు వేతన జీవులు ఉంటారు. పిఎఫ్ ఖాతాలోని డబ్బులు ఏడాదికోసారి వడ్డీ కలుపుతుంటారు. ఈ వడ్డీ కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు నిర్ణయిస్తుంటుంది. ఒకసారి తగ్గడం, ఒకసారి పెరగడం జరుగుతుంది. అయితే ఇలా కాకుండా ఎప్పుడూ ఒకే వడ్డీ రేటు ఉండేలా ఆలోచన చేస్తుంది. దీనికోసం రిజర్వ్డ్ ఫండ్ ఏర్పాటు చేస్తుంది. దీనివల్ల పిఎఫ్పై ఎప్పుడు ఫిక్స్ వడ్డీ అందుతుంది. హెచ్చుతగ్గులు ఉండవు. దీనిపై ప్రస్తుతం అంతర్గతంగా చర్చలు జరుగుతున్నాయి. వాస్తవానికి EPFO నుంచి పిఎఫ్ ఫండ్లో కొంత భాగం మార్కెట్లో ఇన్వెస్ట్ అవుతుంది. కానీ దీనిపై చాలా సందర్భాల్లో రిటర్న్స్ తక్కువగా లభిస్తుంటుంది. దాంతో ఆ ప్రభావం పిఎఫ్ ఖాతాదారులపై పడుతుంది. షేర్ మార్కెట్ పడినప్పుడు దాని ప్రభావం పిఎఫ్ ఇన్వెస్ట్మెంట్ లాభంపై పడుతుంది. తక్కువ రిటర్న్స్ లభించినప్పుడు వడ్డీ తక్కువగా ఉంటుంది. అందుకే ఈ పరిస్థితి లేకుండా ఎప్పుడు ఫిక్స్ వడ్డీ వచ్చేలా ఒక రిజర్వ్ ఫండ్ కోసం ఆలోచన జరుగుతుంది. దీనివల్ల పిఎఫ్ ఖాతాదారులకు షేర్ మార్కెట్ ఒడిదుడుకులతో సంబంధం ఉండదు. ఎప్పుడు ఒకే వడ్డీ రేటు అందుతుంది. ప్రతి ఏడా వచ్చే వడ్డీ నుంచి కొంత భాగం రిజర్వ్ ఫండ్ కింద వేరు చేస్తారు. మార్కెట్ పడిపోయినప్పుడు రిటర్న్ తక్కువగా లభిస్తే ఈ ఫండ్ నుంచి సేకరిస్తారు. అంటే పిఎఫ్ ఖాతాదారునికి ఎప్పుడూ నష్టం ఉండదు. ఈ ఆలోచన ఇంకా ప్రతిపాదన దశలోనే ఉంది. దీనిపై తుది నిర్ణయం తీసుకునేందుకు మరో నాలుగు నెలల సమయం పట్టవచ్చును. ప్రస్తుతం పిఎఫ్ వడ్డీ rate eight point two five శాతంగా అందుతుంది. EPFO సంస్థ ప్రారంభంలో, అంటే యాభై రెండు యాభై మూడులో ఇది కేవలం మూడు శాతంగానే ఉంది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.